అందరికీ నమస్కారం అండి. ఈ ఒక్కటి గనక మనలో గని ఉన్నట్లయితే ఎలాంటిదైనా సరే మనకు విజయంగా మారిపోతుంది. మనం కోరింది మన దగ్గరికి దక్కుతుందన్నమాట. ఇక అది ఏంటి, ఆ ఒక్కటి ఏంటో తెలుసుకోవాలంటే ఈ కథ వినాల్సిందే. Welcome back to our channel positive vibes in Telugu. ఒక రాజ్యంలో రాజు పరిపాలిస్తూ ఉంటాడు. ఆ రాజ్యపాలన ఎలా ఉంటుందంటే చాలా చక్కగా అందరి అవసరాలు తీరుస్తూ ఆ రాజ్యం అనేది సస్యశ్యామలంగా ఉండేలా చూసుకుంటూ ఉంటాడు ఆ రాజు. అందరి ప్రజలకు ఏం కావాలో కూడా తెలుసుకుంటూ ఉంటాడనమాట. ఇక ఆ రాజుకి ఒకరోజు ఆ ఊరిలో అందరికీ ఒక పోటీ పెట్టాలని నిర్ణయించుకుంటాడు. అదే ఒక పోటీ ఏంటి అనేది దండోర వేపిస్తాడనమాట. ఆ పోటీ ఏంటి అంటే, ఈ రాజ్యంలో ఎవరైనా సరే కోటకి గేట్లు ఉంటాయి కదా, ఆ గేట్లు ఎవరైతే ఒక్క చేత్తో నెడతారో వాళ్ళకి ఈ రాజ్యంలో సగం రాజ్యం ఇచ్చేస్తాను, అలా నెట్టలేని వాళ్ళకి ఒక చెయ్యి తీసేస్తాను అని ప్రకటన ఇస్తారన్నమాట. ఒక చెయ్యి పోతుందంటే ఎవరు అసలు ఒప్పుకుంటారండి? అందరూ కూడా వెనకంజ వేస్తాడు. అయ్యయ్యో, మనం బతుకుంటే అడుక్కునైనా తినొచ్చు, ఆ చెయ్యి లేకపోతే ఎలా అని చెప్పి అందరూ భయపడి ఎవ్వరు కూడా ముందుకు రారు. రాజు చాలా డిసప్పాయింట్ అవుతాడు. ఏంటి ఈ రాజ్యంలో ఎవ్వరికి కూడా ధైర్యం లేదా, ఏంటి అసలు ఇంత పిరికి వాళ్ళుగా ఉన్నారని చెప్పి మనసులో మదనపడుతూ ఉంటాడనమాట. ఎవరైనా వచ్చారా, ఎవరైనా వచ్చారా అని ఆ భటులను కూడా అడుగుతూ ఉంటాడు. కానీ ఎవ్వరు కూడా రారు. ఎందువల్లంటే అందరూ వెనకంజ వేస్తూ ఉంటాడు. ఇలాంటి సమయంలో ఒక కుర్రవాడు, ఒక యువకుడు, నేను ఆ తలుపుల్ని గేట్లు అనేవి నేను ఒక చేత్తో నెడతాను అని చెప్పి ముందుకు వస్తాడనమాట. అందరూ కూడా వద్దు వద్దు, గేట్ అనేది నెట్టలేకపోతే ఒక చెయ్యి తీసేస్తాడని కూడా రాజు చెప్పాడు కదా, అప్పుడు మన చేతిలో మన శరీరంలోని ఒక అవయవం పోయింది అంటే అది తిరిగి మనకు రాదు. డబ్బు, నగలు, ఈ ఆస్తి, రాజ్యం అన్నిటికంటే కూడా మన ప్రాణాలు మనకు ముఖ్యం కదా, ఇది ఎంతో ఒక మూర్ఖమైన ఆలోచన, వద్దు అని చెప్పి ఆ యువకుడికి అందరూ పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అని లేకుండా అందరూ కూడా నచ్చ చెప్తాడనమాట. కానీ ఆ యువకుడు మాత్రం ఎవరి మాట వినడు. ఏముంది, గేటు ఒక్క చేత్తో నెట్టేశామనుకో తప్పకుండా మనం రాజుతో పాటు సమానంగా మనము రాజులు అవుతాం, నేను రాజునవుతాను, ఈ రాజ్యంలో సగభాగం నాకు వస్తుంది, ఒకవేళ పోతే చెయ్యగదా పోనీ అని ముందుకు వస్తాడనమాట. మొత్తానికి పోటీ ఆరంభమవుతుంది. ఇంకా ఎవ్వరు కూడా పోటీదారులు లేరు, తనొక్కడే పోటీదారుడు. ఇక మనసులో గట్టి నమ్మకాన్ని అనేది పెంచుకొని ఒక్క చేత్తో ఆ గేటు, ఆ రాజకోట అనేది, ఆ రాజ్య కోట గేట్ అనేది ఎంత బలంగానో కట్టుంటారు కదా, ఆ గేటుని ఫోర్స్గా ఒక్క నెట్టు నెడతారనమాట. ఆ గేటు వెంటనే ఓపెన్ అయిపోతుంది, ఆ ద్వారాలు ఓపెన్ అయిపోతాయి అన్నమాట. అంటే ఆ రాజు ఆ గేటుకి తలుపులు అనేది వేయలే, అంటే గెడ్ అనేది పెట్టకుండా ఊరికే పెట్టున్నాడు. ఈ యొక్క కుర్రాడు ఫోర్స్గా నెట్టగానే అది ఓపెన్ అయిపోయింది.
అందరూ శభాష్ అని కొట్టారు. అప్పుడు రాజు ఏంటి అంటే ఎంతమందికి తనలోని నమ్మకం బయటికి వస్తుంది అని పరీక్షించడానికే పెట్టిన ఈ పరీక్ష. నా రాజ్యంలో ఎవరు సరైన ధైర్యవంతులు ఉన్నారు అని తెలుసుకోవటానికి రాజు పెట్టిన ఒక పరీక్ష అన్నమాట. ఆ పరీక్షలో ఆ యువకుడు గెలుస్తాడు. అప్పుడు శభాష్, నీ నమ్మకానికి ఎంతో నేను మెచ్చుకుంటున్నాను. నేను చెప్పినట్లుగానే నీకు ఈ సగ రాజ్యం ఇచ్చి నిన్ను కూడా రారాజును చేస్తున్నాను. ఈ రాజ్యాన్ని నా తర్వాత కాకుండా ఇప్పుడు నాతో పాటే నువ్వు పరిపాలించు అని చెప్పి చాలా గొప్పగా ఆ కుర్రవాడికి రాజ్యాంలో సగభాగం ఇచ్చి తన పక్కనే కుర్చీ వేపించి ఇద్దరు రాజ్యపాలనలు అనేది చేస్తూ ఉంటారన్నమాట. ఈ కథ మూలంగా మనం తెలుసుకోవాల్సింది ఆ రాజు ఎలా పరీక్షిస్తున్నాడో మనల్ని మనమే పరీక్షించుకోవాలండి. ఏదైనా సరే ఒక నమ్మకం అనేది పెట్టుకున్నామంటే ఆ నమ్మకం అనేది మనల్ని గెలిపిస్తుంది. మనోధైర్యం, మనోనమ్మకం అనేది మనకు గట్టిగా బలపరుచుకోవాలి. ముఖ్యంగా స్టూడెంట్స్ ఒక నీట్ ఎగ్జామ్ రాసున్నారు, దాంట్లో ర్యాంక్ రాలేదు, డిసప్పాయింట్ అయిపోయి ఏదో ఇంకా చదువు మీదే విరక్తి అన్నట్టు మాట్లాడకుండా మరొకసారి ప్రయత్నిద్దాం, ఈ కోర్సు కదా మరొక కోర్సు, అట్లా ఆప్షనల్స్ అనేవి ఎన్నో ఉంటాయి. లేదు మేము అదే వెళ్ళాలనుకున్నప్పుడు తప్పకుండా దాన్ని నేను సాధిస్తాను అని చెప్పి గట్టిగా చదివి దాన్ని సాధించే వరకు వదిలిపెట్టకూడదు. ఆ నమ్మకం, ఆ మనోధైర్యం, మనోబలం అనేది మనకు మనమే పెంచుకోగలం. ఎవరో చెప్తే వచ్చేది కాదు, ఎవక్కడో తెచ్చుకుంటే వచ్చేది కాదు. మనల్ని మనమే ఒక మోటివేట్ చేసుకొని మనల్ని మనం బలపరుచుకున్నప్పుడే అది సాధ్యమవుతుందని ఈ కథను ఇంతటితో ముగిస్తున్నానండి. ఈ కథ కూడా మీకు అందరికీ ఒక మనోధైర్యాన్ని, నమ్మకాన్ని చేకూరుస్తుందని ఈ కథని తెలుపుతూ అందరూ వాళ్ళ వాళ్ళ గోల్స్ని చక్కగా సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో మీకు అందరికీ మోటివేషనల్గా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.